శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఇదండి శీర్షిక. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఎవరు కోరుకున్నా సరే ఇదే కోరుకుంటారు. పూర్వకాలంలో అయితే సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అని అనుకునేవాళ్ళు. తర్వాత శ్రీరామ రక్ష సర్వజగద్రక్ష అని అలా అనుకునేవాళ్ళు. ఈ రోజున నిజంగా చెప్పాలంటే విచ్చలవిడిగా యూత్ రెచ్చిపోవటానికి కానీ, పక్కదారులు తొక్కటానికి కానీ, అడ్డదారులు తొక్కటానికి కానీ, సమాజం కుళ్ళిపోవటానికి కానీ, సమాజం భ్రష్టు పట్టడానికి కానీ వివిధ రకాల కారణాలతో పాటు ఎక్కువైన కారణం సంపాదన కన్నా ఎక్కువ డబ్బు ఉండటం, సర్ప్లస్ మనీ అంటారు కదా, ఎక్కువ డబ్బు. వాళ్ళు ఆదాయం కన్నా మించినటువంటి ఎక్కువ డబ్బు చేతిలో ఉండటంతో ఉన్న డబ్బును ఏం చేయాలో తెలియక విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం జరుగుతుంది. ఇది మాత్రం నగ్న సత్యం. విపరీతంగా డబ్బు వస్తుంది చేతిలోకి. ఒక వ్యాపారస్తుడు కానీ, ఒక ఉద్యోగస్తుడు కానీ, అయితే ఇంకో విధమైన రియల్ ఎస్టేట్స్ బిజినెస్లో ఉన్నా కానీ ఎవరైనా సరే మనం సాదాసీదాగా ఆలోచిస్తే ఒక పేద వర్గాన్నే తీసుకుందాం, ఒక బడుగు బలహీన వర్గాన్నే తీసుకుందాం, లో క్లాస్ ఫ్యామిలీనే తీసుకుందాం, అంతదాకా అక్కర్లేదు. నిత్యం మనతో పాటు ఉంటూ మన ఇంట్లో పనిచేసే పని మనిషిని తీసుకుందాం. పని మనిషి ఈ రోజున మనీ మనిషి అయిపోయింది. పని మనిషి మనీ మనిషి బాగుంది. ఎట్లాగంటే వాళ్ళు సంపాదిస్తున్నంతగా రోజువారీ కూలీలు చేసుకునే వాళ్ళు కూడా సంపాదించట్లే. ఇది నగ్న సత్యం. మ్యాక్సిమం మినిమం అంటూ రెండు ఉన్నాయి కదా మనకి. మినిమం 4,000 రూపాయలు లేనిదే పని మనిషి ఇంట్లో కుదరట్లేదండి పని చేయటానికి. అలాగే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా ఎక్కువే ఉంటాయి. మినిమం 4,000 అయితే మ్యాక్సిమం వచ్చేటప్పటికి 15,000 దాకా, 20,000 దాకా కూడా వసూలు చేస్తున్నారు పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఇళ్లలో. దానికి తగ్గట్టుగా మర యంత్రంలాగా చేస్తారు, కష్టపడుతున్నారు, తప్పులేదు.
ఒక 4 ఇళ్ళు చేసుకుంటే ఒక 50,000 60,000 కూడా వస్తాయి వాళ్ళకి. తప్పేం లేదు, కష్టపడుతున్నారు, చక్కగా ఆనందంగా సుఖంగా సుఖలాలసకు పొందుతున్నారు. ఈ రోజుల్లో వాళ్ళున్నంత ఆనందం సంతోషం ఎవరు ఉండట్లే. వారు కూడా వాళ్ళు ఇల్లు చూస్తుంటే కూడా లోపల ఫ్రిడ్జ్ ఉంటుంది, టీవీ ఉంటుంది, అన్నీ ఉంటున్నాయి, డబుల్ కాట్ బెడ్ ఉంటుంది, ఏసీ ఉంటుంది, అన్నీ ఉంటున్నాయి. ఎంజాయ్ చేయాలి లైఫ్ని. వాళ్ళు చేస్తున్నంత ఎంజాయ్మెంట్ మనం చేయలేకపోతున్నాం. ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ మనకి, వాళ్ళకి లేదు. ఈరోజు గడిస్తే చాలు అన్నట్లుగా ఉంటుంది. సరే, పని మనుషులు, ఆడ మనుషులు అలా వాళ్ళ సంగతి తీసేయండి. మగవాళ్ళు ఉన్నారనుకోండి, మోస్ట్లీ ఎక్కువ మంది యూత్ ట్రెండ్ అంతా ఈ రోజున ఆటోలు నడుపుతున్నారు. ఆటోలకు ప్రభుత్వం లోన్లు ఇస్తుంది, రాయితీలు ఇస్తుంది, లోన్లు విపరీతంగా ఉన్నాయి. అలాగే పింఛన్ పథకాలు, పెన్షన్ పథకాలు, అమ్మ ఒడి గతంలో మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఓ ఆటో వాళ్ళకు కుమ్మరించేశారు వరాలు. ప్రతి నెల కూడా వాళ్ళ ఆటో నడిపినా నడపకపోయినా వాళ్ళకి ఆ రోజున ఏ ట్రిప్పులు రాకపోయినా నెల వచ్చేవాడికి టంచన్గా ఇంత డబ్బు అని వచ్చేస్తూ ఉండేది. ఇవి బాగా మరిగి నెలవ్వంగానే మనకి డబ్బులు వస్తున్నాయి చాలు, మన ఆవిడే సంపాదిస్తుంది చాలు. ఇద్దరు సంపాదన వలన పిల్లల్ని బాగా చదివిస్తున్నారు. ఈ రోజున ఎవరిని కదిలిచ్చిన ఎంటెక్ బీటెక్ మా అబ్బాయిలని, కొంతమంది అయితే యుఎస్లో కూడా ఉంటున్నారు పని మనుషుల పిల్లలు. ఇది అభ్యుదయం, అభివృద్ధి తప్పనిసరిగా. మనం ఒకసారి ఫేస్బుక్లో చూస్తూ ఉంటాం, పనిపిల్ల కొడుకు ఐఏఎస్, పనిపిల్ల కూతురు ఐపీఎస్ అంటే ఇలా ఎంతో గర్వపడుతూ ఉంటాం. ఆహా, బాగా కష్టపడి అంటే వాళ్ళకి చదువు విలువ తెలుసు కాబట్టి తెలుస్తుంది. అట్లాగే నేననేది ఆ డబ్బు ఎక్కువైపోయి చక్కగా హ్యాపీయెస్ట్గా ఒక జాగ్రత్త పడుతూ అభివృద్ధి చెందే పిల్లలు కొంతమంది అయితే, మరికొంతమంది అయితే తల్లిదండ్రులను పీడించి, తల్లిదండ్రులను వేధించి పల్సర్స్ కొని చెడు వ్యసనాలు బట్టి పబ్స్ చుట్టూ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిరిగేవాళ్ళు, విచ్చలవిడిగా తిరుగుతున్న వాళ్ళు, పని మనుషుల కొడుకులు కూతుళ్ళు బోల్డు మంది ఉన్నారండి సమాజంలో, సొసైటీలో. ఇక వాళ్ళ సంగతి తీసేయండి. ఇక మిగతా వాళ్ళందరి సంగతి తీసుకున్నా కూడా ఎవరికైనా సరే అండి, ఆదాయానికి మించి లెక్కకు మించి సంపాదన ఎక్కువ అయ్యేటప్పటికీ సినిమా టికెట్ 2500 అయినా కొని పారేస్తున్నారు, 3500 అయినా కొని పారేస్తున్నారు, సినిమాలకు వెళ్ళిపోతున్నారు. ఒకసారి దురదృష్టవశాత్తు బలైపోతూనే ఉన్నారు సినిమా థియేటర్కి. మొదటి రోజు మొదటి ఆట ఫస్ట్ డే వెళ్ళి చూసేసేయాలి. అక్కడ జనం కిక్కిరిసి ఉంటారు, జనం కొట్లాట్లుంటారు, ఇవేం అక్కర్లే, వెళ్ళాలి. కానీ పాపం అమాయకులు ప్రాణాలు కోల్పోతున్నారు. అంటే డబ్బు ఎక్కువైపోయి ఏం చేయాలో తెలియక కొంతమంది ఆవేశపూరితంగా స్నేహితులతో కలిసి బిజినెస్లు పెట్టేస్తున్నారు. ఏం బిజినెస్లో తెలియదు. వాడేదో పెద్ద ఒక రెస్టారెంట్ ఉంది, ఆ రెస్టారెంట్ 5-6 కలిపి కొనేద్దాం రా, షేర్ చేసుకుందాం, చక్కగా హ్యాపీగా పెట్టేద్దాం అనగానే పెట్టేయటం పెట్టుబడులు. నాన్ వెజ్ రెస్టారెంట్ ఉందంటే కొనేయటం, అయితే వైన్ షాప్ కొనేయటం. అంటే కొనేయటం అంటే హెయిర్ కండి, కాంట్రాక్ట్ సిస్టమ్. డబ్బు సంపాదన మీద యావం మీద పడి అసలు దీనివల్ల నష్టం వస్తుందా లాభం వస్తుందా అని లేకుండా పెట్టేస్తున్నారు. కొంతమంది ఎక్స్పెక్టేషన్ చేయకుండా ఏవో భవిష్యత్తులో డబ్బు సంపాదించేస్తాం, కొడుకు పంపిస్తాడు యుఎస్ నుంచి, అక్కడి నుంచి, లేకపోతే అమ్మాయి పంపిస్తుంది, అందరూ పంపిస్తారన్న ఆలోచనతో ఏం చేస్తున్నారంటే అప్పులు చేసేస్తున్నారండి. విపరీతమైన అప్పులు చేసేస్తున్నారు. అనవసరమైన వాటిలో తలదూరు చేస్తున్నారు. వ్యాపారాలు అంటున్నారు, వ్యవహారాలు అంటున్నారు, ఏదో పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్ అంటున్నారు. ఆలోచించట్లే, గిగ్గిపారేస్తున్నారు సొంతకాలు. రేపు తలకు చుట్టుకుంటుంది, లేకపోతే ఆత్మహత్య చేసుకునే స్థాయికి దిగజారుస్తుంది అన్న ఆలోచన లేకుండా చేస్తున్నారు. ప్రతి వాళ్ళు కూడా కొండను ఢీకొట్టాలని చెప్పి ఆలోచనలో ఉంటే భగవంతుడి పైనుంచి సడన్ షాకులు తగిలిస్తున్నాడు, స్ట్రోక్స్ కొడుతున్నాడు, స్ట్రోక్స్ ఇస్తున్నాడు. అవి తట్టుకునేవాడు పర్వాలేదు, తట్టుకునేవాడు ఆత్మహత్య శరణ్యం, లేకపోతే అనారోగ్యం పాలైపోతున్నారు. అయినా సరే వదలట్లే. లేకపోతే ఏంటండి అంటే నేను అన్నాను అనుకోవద్దు దయచేసి. ఈ రోజున ఫిలిం ఇండస్ట్రీ తీసుకుంటే ఉండొచ్చు కోట్లు కోట్లు, కోట్ల రూపాయలు మునిగిపోవచ్చు ఒక్కొక్క సినిమా. మరి పబ్లిసిటీ కోసం చెప్తున్నారో ఏంటో తెలియదు కానీ 200 కోట్లతో కూడా సినిమా నిర్మాణం చేస్తున్నారు. ఈ రోజుల్లో కోట్లు లేనిదే, కోట్లతో నిర్మాణం లేనిదే సినిమా పూర్తి కావట్లే, పెద్ద పెద్ద స్టార్స్వి. మరి 10 లక్షల రూపాయలతో సినిమా తీసిన వాళ్ళు సక్సెస్ సాధించారు, మారుతి లాంటి వాళ్ళు 15 లక్షలతో కూడా ఆ రోజుల్లో.
ఈ రోజుల్లో కోట్ల రూపాయలు ఎవరు ఖర్చు పెట్టమన్నారు? ప్రేక్షకులు ఖర్చు పెట్టమన్నారా? రిచ్గా చూపిస్తున్నావు నువ్వే కావాలని ప్రేక్షకులకు. ప్రేక్షకులు ఏ సినిమా అయినా సరే కథ బాగుంటే మెచ్చుకుంటారు, కథ బాగుండకపోతే కొట్టి పారేస్తారు. ఉదాహరణకి పుష్ప 2 నచ్చలేదు జనానికి, తిరస్కరించారు, కోట్లు పెట్టారు. మరి అదే అర్జున్ పుష్ప 1లో అద్భుతంగా ఉంది, సూపర్ డూపర్ హిట్ అయింది. సినిమాలు దైవాధీనం, ఆడటం అనేది ప్రేక్షకాధీనం, ప్రేక్షకుల ఇష్టం, అభిరుచులను తగ్గట్టుగా. ఈ రోజున పల్స్ రేటు పట్టలేకపోతున్నాం ప్రేక్షకులది. ఏ సినిమాని ఆదరిస్తారో ఏ సినిమాని చీకొడతారో కూడా తెలియని స్థితి. అది పెద్ద పెద్ద స్టార్స్ అనేది లేదు ఇక్కడ. కాదేది కవితకు అనర్హం అన్నట్టు సినిమా హిట్ అవ్వటానికి, సినిమా ఫెయిల్యూర్ అవ్వటానికి ఎవడు అర్హుడు కాదు. హీరో ఏ హీరో అయినా ఒకటే ప్రేక్షకులకు, అలా ఉంది. సో ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజున విలాసవంతమైన జీవితాలు గడిపేస్తున్నారండి అందరూ. మధ్యతరగతి లేదు. సరే, పెద్దవాళ్ళు ఆ స్థాయి వేరు, ఆ సర్కిల్లోకి మనం చొచ్చుకొని వెళ్ళలేము. ఇక్కడ మనం దృష్టిలో పెట్టుకోవాల్సింది మధ్యతరగతి, లోయర్ కాస్ట్, లో కాస్ట్ ఇద్దరు కూడా ఎంజాయ్ చేస్తున్నారు. ఇద్దరు పూర్వం ప్రైవేట్ ఫార్మ్స్లో పనిచేసే వాళ్ళకి 6,000, 8,000, అకౌంటెంట్కి 15,000 అలా ఉండేది. ఈ రోజుల్లో ప్రైవేట్ ఆర్గనైజేషన్సే తగ్గుతున్నాయి, ఎక్కువ లేవు ఎవరు. ప్రైవేట్ ఆర్గనైజేషన్ ఉన్నా కూడా మహేష్ టెక్ లేక పెద్ద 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 కంపెనీల్లో పెద్ద చదువులు చదివిన వాళ్ళకి ఉంటున్నాయి. మరి CEO పోస్టులు అలాంటివి కాకుండా సాధారణమైన జీతంతో 50,000, 60,000కి సంబంధించి TA, DA, DNS allowance ఇవన్నీ వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు. ముందు పిల్లల కాన్సన్ట్రేషన్ బీటెక్, ఎంటెక్ మీద చూపిస్తే పిల్లల కాన్సన్ట్రేషన్ అంతా కూడా చెడు స్నేహాల మీద చూపిస్తున్నారు. అట్లా తయారైపోయింది ప్రపంచం ఈ రోజున. అంటే బాగుపడే వాళ్ళు లేరా అంటే 100కి 10% మంది రాముడు మంచి బాలుడు లాంటి ఉత్తములు ఉన్నారు. 100కి 90 మంది రావణాసురుడు, సైంధవుడు ఇలాంటి వాళ్ళు ఉన్నారు. ప్రపంచంలో పెరిగిపోతున్నారు. పబ్ కల్చర్ పెరిగిపోయింది. వైన్ షాపుల్లో కిటకిటలాడిపోతున్నారు సాయంత్రం. ఈ రోజుల్లో ఎక్కడైనా చూడండి మీరు, మామూలు మెడిసిన్ షాప్స్లో జనం కిటకిటలాడతారు. అలాగే ఈ మెడిసిన్ వైన్ షాపుల దగ్గర జనం కిటకిటలాడుతుంటారు. పబ్లిక్ అక్కడే తాగేయటం ప్రారంభించేశారు. ఇదివరకు దొంగతనంగా తాగేవారు, లేకపోతే బార్లలో కూర్చొని తాగేవాళ్ళు. ఇప్పుడు అక్కడే రోడ్డు మీద నిలబడి కొట్టేయటం, వెళ్ళిపోవటం, లేకపోతే ఇంటికి తెచ్చుకొని కొట్టేయటం, వెళ్ళటం. కొంతమంది పెద్దవాళ్ళు అయితే కనుక ఇళ్లలోనే బార్లు ఉంటాయనుకోండి, అది వేరే విషయం, అంతవరకు మనకు వద్దు ఎందుకు.
సో ఇంతకీ ఏంటంటే ఇట్లాంటివన్నీ జరగటానికి ఎక్కువగా వైపరీత్యాలు, యాక్సిడెంట్లు, లేకపోతే సడన్ డెత్లు, యూత్ చెడిపోవటాలు, యూత్ చనిపోవటాలు, ఇలాంటివి ఏవైనా సరే జరగటానికి మెయిన్ కారణం విచ్చలవిడితనం, డబ్బు ఎక్కువగా ఉండటం, పుష్కలంగా డబ్బు ఖర్చు పెట్టడం, వెదజల్లటం. తల్లిదండ్రులు అదుపు లేదు, ఆజ్ఞ లేదు, వాళ్ళు ఇచ్చేస్తున్నారు ఎంత కావాలంటే అంత. షాపింగ్ మాల్లో ఉంటుంది శ్రీమతి గారు, భర్త గారు ఏదో బిజినెస్లోనో లేకపోతే ఎవరితో డిస్కషన్లో ఉంటాడు. అండ్ నేను షాప్లో ఉన్నాను, కార్డు తెచ్చుకోవటం మర్చిపోయాను, ఫోన్పే కూడా జీపే కూడా లేదు, వెంటనే ఒక 5 లక్షలు వేసేయండి, ఇక్కడ 2-3 శారీస్ కొన్నాను అని అంటే ఎందుకు ఏమిటని అడగడు, వెంటనే 5 లక్షలు వేసేస్తున్నాడు ఆవిడ అకౌంట్లో. అట్లాగే ఆవిడ కొనేస్తుంది. ఈ చీరలు పెళ్ళిళ్ళ దగ్గర, డిన్నర్ల దగ్గర, పార్టీల దగ్గర చెప్పుకుంటారు, ఈ కాస్ట్, ఈ చీర ఎంతో కదా 2,50,000, లేదా ఈ కాస్ట్ ఇది 75,000 అంటూ. ఫంక్షన్స్ ఇవన్నీ కూడా విపరీతమైన ఖర్చులు పెడుతున్నారు. ఈ రోజున బర్త్డే పార్టీలు అని పెడితే 1,00,000 రూపాయలు, 2-3 లక్షలకి తక్కువ లేకుండా ఖర్చు పెడుతున్నారు. పెళ్ళిళ్ళు అయితే కోట్ల రూపాయలు చెప్పక్కర్లా. అన్ని క్యాటరింగ్ ఆర్డర్స్. పెళ్ళి అనే పేరుతో భోజనాలకే విపరీతంగా ఖర్చు పెట్టేస్తున్నారు కదండి. అలాగే షాపింగ్ అనే పేరుతో బోల్డ్ ఖర్చు పెట్టేస్తున్నారు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. ఇదంతా ఎక్కడిది? అదనపు డబ్బు రావటం వల్ల. మనం బతకటానికి తక్కువగా బతికేంత డబ్బు వస్తే ఎవడు ఇలాంటి విచ్చలవిడి ఖర్చులు చెయ్యడు. అప్పు చేసి పప్పు కూడని చెప్పి అప్పులు చేయడానికి భయపడితే భయపడతారు. కొంతమంది భయపడరు, చేస్తూనే ఉంటారు, ఏదో వస్తాయి అవి వస్తాయి ఇవి వస్తాయి అనుకొని చివరికి ఎదురు తిరిగితే తెలుస్తుంది వాళ్ళకి. అందుకని ఈ రోజున వినాశకాలే విపరీత బుద్ధి అని అన్నట్టుగా మనం విపరీతమైన బుద్ధులు పెరగటానికి డబ్బు కూడా ఒక కారణం. డబ్బుంటే కదండి అందం కానీ, లేకపోతే డబ్బుంటేనే కదా, డబ్బే అంత, డబ్బుకు లోకం దాసోహం అని, డబ్బు మూల ఆధారపడి ఉందని. అంటే చెప్పదలుచుకుంది ఒకటేనండి, ఎక్కువైపోయి డబ్బు ఏం చేయాలో తెలియక పిచ్చోళ్ళు అయిపోయి పిచ్చి పిచ్చిగా ఖర్చులు చేసేసి మృత్యుకు దగ్గరవుతున్నారు, అప్పులకు దగ్గరవుతున్నారు, ఆత్మహత్యలకు దగ్గరవుతున్నారు.
పేదవాళ్ళు మరీ హ్యాపీయెస్ట్గా ఉన్నారు, సంతోషం. వాళ్ళకి డబల్ బెడ్రూమ్ అంటుంది గవర్నమెంట్. అలాగే అన్నీ తెల్ల రేషన్ కార్డు అన్నది ఒకటి ఉంటే చాలా ఆయుధం ఈ రోజున. మధ్యతరగతి వాడు, పేద గొప్పవాళ్ళు కూడా ట్రై చేస్తున్నారు ఈ రోజున తెల్ల రేషన్ కార్డు ఎక్కడైనా దొరుకుతుందేమో సంపాదిద్దామని. తెల్ల రేషన్ కార్డు పెట్టేసి గవర్నమెంట్ మొత్తం ఓట్లను కొట్టేస్తుంది. వీళ్ళేమో తెల్ల రేషన్ కార్డు ఉంది కదా అని మొత్తం ఉపయోగించుకుంటున్నారు. ఫ్రీగా ఏమేమి వస్తాయో అన్నీ కూడా. ఒకసారి పేదవాడికి ఏదైనా లివర్కి సంబంధించిన తాగి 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 జబ్బు వచ్చినా, క్యాన్సర్ వచ్చినా, లేకపోతే ఇంకేమన్నా వాళ్ళకి 5 లక్షలు 10 లక్షల లోపల ఫ్రీ ఉంది రాయితీ. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వెళ్ళటం, చూపించుకోవటం, వచ్చేయటం. ప్రభుత్వం ఎలాంటి రాయితీలు ఇచ్చినా, ఎలాంటి ఇల్లు ఇచ్చినా, స్థలాలు ఇచ్చినా వెళ్ళిపోతున్నారు. ట్విన్ సిటీస్లో ముఖ్యంగా ఆలోచిస్తే పని మనుషులందరికీ కూడా అవేర్నెస్లో ఉన్నారు గవర్నమెంట్. వాళ్ళ ఊళ్ళకి వెళ్ళిపోతున్నారు, పెన్షన్లు తెచ్చుకుంటున్నారు, పింఛన్లు తెచ్చుకుంటున్నారు, ఇళ్ల స్థలాలు ఇస్తే ఇళ్ల స్థలాలు తెచ్చుకుంటున్నారు, అక్కడ కొనేస్తున్నారు. వాళ్ళకున్న ముందు చూపు, ముందు జాగ్రత్త మనకి లేదు మధ్యతరగతి వాళ్ళకి. ఇక ఆఖరికి ఒక చిన్న విషయం, సామాన్య సగటు మనిషిగా జీవితంలోకి అడుగుపెట్టినటువంటి వాళ్ళు, ఇది అనవసరమైన విషయమైనా సరే చెప్పుకోవాలి కాబట్టి చెప్తున్నా, చాలా తక్కువగా ఒదిగిపోయి, చాలా తక్కువ అతి పేద స్థితిలో, నిరుపేద స్థితిలో ఎవరి ఉత్సాహ ప్రోత్సాహాలు లేకుండా, వెనుక ఎవరి వెన్ను దన్ను లేకుండా వచ్చే కొంతమంది స్వయం కృషితో వచ్చేవాళ్ళు, కొంతమంది డబ్బు సంపాదన ఎక్కువైపోయిన తర్వాత వాళ్ళ జనరేషన్ తర్వాత వచ్చిన పిల్లల జనరేషన్స్ తీసుకోండి, ఏదైనా చూసుకోండి. ఈ రోజున జూబ్లీ హిల్స్ సినిమా వాళ్ళంతా ఉండేది, పొలిటీషియన్స్ అంతా ఉండేది జూబ్లీ హిల్స్ కానీ బంజారా హిల్స్ కానీ ఎక్కడికైనా వెళ్ళండి, మణికొండ వెళ్ళండి, ఎక్కడికైనా పెద్ద పెద్ద బుర్జు కోటలు, రాజప్రాసాదాలు లాంటి కోటలు, లోపల అంతఃపురాలు, ఇళ్ళండి వాళ్ళ ఇళ్ళు. స్టేటస్ మెయింటెన్స్ 15 కార్లు, 20 కార్లు, 30 కార్లు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఏం చేస్తారో తెలియదు ఆ కార్లు పెట్టుకొని. సెక్యూరిటీ గార్డ్స్ చూసామా ఇదివరకు ఎప్పుడైనా? ఇదివరకు మద్రాసులో సినిమా వాళ్ళు ఉంటే ఒక చిన్న బిల్డింగ్లో ఉండి కాంపౌండ్ వాళ్ళు చక్కగా అందంగా ఆనందంగా ఎవరు వచ్చినా ప్రైవసీ ఉండి ఆ హీరోలు బయట ఉండి నుంచొని రిసీవ్ చేసుకొని, ఏ ఊరు నుంచి వచ్చారమ్మా, వ్యవసాయం చేస్తున్నారా, నీ పేరేంటి, మీ తాతయ్య బాగున్నాడా అని రామారావు గారు, నాగేశ్వరరావు గారు, పెద్ద పెద్ద ఆర్టిస్టులు భుజం మీద చేసి పలకరిస్తే ఆ వెంకటేశ్వర దర్శనం చూసిన దానికన్నా కూడా తన్మయత్వం చెందేవాళ్ళంట గతంలో. ఈ రోజుల్లో ఎవరైనా ఒక ఆర్టిస్ట్ కనబడతాడా? ఎవరైనా వెళ్తున్నారా? అసలు ఎవరు వెళ్ళట్లే, చూడటానికి వెళ్ళట్లేదు, కనబడడం లేదు.
సంపాదనలు ఎక్కువైపోయింది. అదంతా ఏం చేయాలో తెలియట్లే. వాళ్ళు ఇంకా జాగ్రత్త పడుతున్నారు. కోట్లు సంపాదించిన వాళ్ళు ఏ బిజినెస్లోనో పెట్టేసేసి ఎక్కడెక్కడో ఇన్వెస్ట్ చేసేస్తున్నారు. ఇంకా సంపాదన పెంచేయాలి, ఇంకా అంటే మనవాళ్ళు, ముని మనవాళ్ళు, మనవాళ్ళకి మనవాళ్ళు, వాళ్ళంతా తినాలి కూర్చొని. వీళ్ళు వెళ్ళిపోయినా చచ్చిపోయిన తర్వాత 6 అడుగుల నేల మనం కాల్చేందుకు కట్టెలు, శరీరం మీద ఒక బంగారు నూలుపోగు ఉండదు, శరీరం మీద ఒక గుడ్డ కూడా ఉండదు. చేతి మీద పెట్టి కాల్ చేస్తారు. కోట్లు సంపాదించి ఇచ్చే ఎవరికి ఇదంతా? నువ్వు దౌర్జన్యంగా సంపాదించు, కష్టపడి సంపాదించు, ఏదైనా చెయ్యి, ఎట్లయినా చెయ్యి, పొదుపుగా చెయ్యి, ఇదంతా ఎవరికి? నీ పిల్లల పిల్లల పిల్ల పిల్లలకే. వాళ్ళు నేను గుర్తుపెట్టుకుంటారా జీవితాంతం? నీకు శిలా విగ్రహం కట్టిస్తారా? నువ్వు చచ్చిపోయిన రోజు స్మరిస్తారా? నీ పుట్టినరోజును గుర్తుపెట్టుకుంటారా? అవేం తెలియదు, అనవసరం. ఇచ్చేస్తున్నావు. నువ్వు బతుకున్నప్పుడు, నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు నువ్వు నీ లైఫ్ను నువ్వు ఎంజాయ్ చేయటం నేర్చుకో ఫస్ట్. ఒక వయసు వచ్చిన తర్వాత సంపాదన ఫుల్ స్టాప్ పెట్టు. చచ్చేంత వరకు, ఆఖరి శ్వాస వరకు సంపాదిస్తూనే ఉండాలనే ధ్యేయం మాత్రం పెట్టుకోకూడదు. మనం కొంతవరకు లిమిట్ పెట్టుకోవటం చక్కగా. ఆ తర్వాత నిజంగా అనుకూలమైన భార్య, అనుకూలమైన సంతానం ఉంటే శుభ్రంగా యాత్రలకు వెళ్ళండి. తీర్థయాత్రలే అక్కర్లే, దేవుడే అక్కర్లే. బోళ్ళు చూసే ప్రదేశాలు ఉన్నాయి, పెద్ద పెద్దవి యాత్రాస్థలాలు, అనుకూలమైనవి, ప్రశాంతమైన చోట హాయిగా ఎంజాయ్ చేయండి లైఫ్. ఉన్న 4 రోజులు శరీరం, తర్వాత చచ్చిపోయిన తర్వాత ఈ శరీరం స్వర్గానికి వెళ్తుందా నరకానికి వెళ్తే తెలియదు, మళ్ళీ పూర్వజన్మ మళ్ళీ పునర్జన్మ ఉంటుందా లేదా కూడా తెలియని స్థితి మంది. వద్దు, అవన్నీ పట్టించుకోవద్దు. మనం బతుకున్నప్పుడే మనం ఎంజాయ్ చేయాలి. ఎంతకాలం అండి డబ్బు సంపాదనలు? నీ కొడుకు పెరిగాడు, నీ కొడుకు డబ్బు సంపాదిస్తున్నాడు, నీ కోడలు సంపాదిస్తుంది, నీ కూతురు అల్లుడు అందరూ సంపాదిస్తుంటే ఇంకా నీకు సంపాదన మీద ఎదుగురా పిచ్చి యావా? ఆపే, చక్కగా రెస్ట్ తీసుకో. భార్య నువ్వు కలిసి వెళ్ళండి. అనుకూలమైన భార్య అయితేనే, వ్యతిరేకంగా ఉంటే మనం ఏం చేయలేము. లేకపోతే భార్య పోయినా, లేకపోతే ఎవరికైనా భర్త పోయినా, వాళ్ళైనా సరే వాళ్ళకంటూ ఒక టీం పెట్టుకోండి, వాళ్ళకంటూ ఫ్రెండ్ సర్కిల్ పెట్టుకోండి. నాకు తెలిసి ఒక ఫ్రెండ్ సర్కిల్ ఉంది, పాపం దాంట్లో అంతా కూడా 60 దాటినటువంటి లేడీసే ఉన్నారు. వాళ్ళంతా కూడా కొంతమంది విధవరాళ్ళు ఉన్నారు, కొంతమంది విడాకులు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఆజన్మ బ్రహ్మచారులు ఉన్నారు. వీళ్ళందరూ కలిసి ఒక టీమ్గా, టీమ్ స్పిరిట్తో సంవత్సరానికి 2 సార్లు యాత్రలు వేసుకుంటారు.
ఒకవైపు వినోదయాత్రలు, విహారయాత్రలు, ఒకవైపు ఆధ్యాత్మిక కేంద్రాలు, తీర్థయాత్రలు ఎంజాయ్ చేసి వస్తున్నారు. వాళ్ళు అదే చెప్తారు, మాకు ఇంకేముంది మా ఫ్రెండ్స్లో సరదా కబుర్లు చెప్పుకుంటాం హాయిగా, కొడుకు కోడలు వీళ్ళందరి పోరు లేదు, అంతా యూఎస్లో ఉంటున్నారు, సెటిల్ అయిపోయారు, ఎక్కడో దూరంగా ఉంటున్నారు, నా డబ్బు నా ఇష్టం, మా ఆయన ఇచ్చి వెళ్ళాడు నాకు, నేను ఉద్యోగం చేసుకొని నేను సంపాదించుకుంటున్నాను, రిటైర్ పెన్షన్, నా పిల్లలు మీ సంపాదన మాకు అక్కర్లేదని చెప్పి వెళ్ళిపోయారు నన్ను వదిలేసేసి అని చెప్పి చెప్తుంటే ఆహా అని ఆనందం వేసింది. చాలు, జీవితానికి కావాల్సింది ఒకటేనండి, మనకు మన ఆనందం తెచ్చుకోవాలి, మనకు మన ఆనందం పడాలి, అంతకు మించి తన్మయత్వం లేదు. ఒక దేవుణ్ణి చూస్తే, ఒక దేవుడి విగ్రహాన్ని చూస్తే అసలు ఒళ్ళు పులకరించిపోయి మనల్ని మనం మర్చిపోతాం, ఆనంద బాష్పాలు రాలుతుంటాయి. దేవుడి దగ్గర కష్టాలు చెప్తున్నప్పుడు కూడా మరి కన్నీటి బాష్పాలు రాలుతాయి బాధల్లో ఉన్నప్పుడు. ఎప్పటికైనా సరేనండి, భార్యాభర్త అన్యోన్య జీవితం గడిపిన, భార్యాభర్త కొట్టుకుంటూ చస్తూ ఉన్నా, రోజు తిట్టుకుంటూ ఉన్నా, ఎవరో ఒకళ్ళు వెళ్ళిపోతారు, ఎవరినో ఒకళ్ళు వదిలేసి. ఆ తర్వాత రిమైనింగ్ లైఫ్ ఏంటి? కాబట్టి తామరాకు మీద నీటి బొట్టులాగా ఉండాలి అనుబంధం. ఓవర్గా పెంచుకోకూడదు, ఓవర్గా ఉంచుకోకూడదు. ఎప్పుడైనా సరే ఒంటరిగానే వెళ్ళిపోతాం మనం, అది గుర్తుపెట్టుకోండి. నీ భార్య చనిపోగానే నువ్వు చచ్చిపోవు, నువ్వు చనిపోగానే ఆమె చనిపోదు. ఎవరికి వాళ్ళే ఆలోచించుకుంటున్నారు తర్వాత నెక్స్ట్ ఏంటి, ఆయన లేనప్పుడు ఆమె లేనప్పుడు. సో ఇవన్నీ ఆలోచించుకోండి ప్లీజ్, దయచేసి. ఎక్కువ విచ్చలవిడిగా డబ్బు సంపాదన ఉంటే ఆ డబ్బుని మళ్లించండి, సంక్షేమ కార్యక్రమాల వైపు పెట్టండి. మీ నాన్న అమ్మ పేరు మీద విరాళాలు ఇవ్వండి, ట్రస్టీలు పెట్టండి, లేకపోతే అనాథ శరణాలయాలకు ఇవ్వండి, లేకపోతే దివ్యాంగులకు ఇవ్వండి, లేకపోతే ఒక కమ్యూనిటీ హాల్స్ కట్టించండి, కళ్యాణ మంటపాలు కట్టించండి, సొంతంగా పెట్టండి, శాశ్వతంగా పేరు ప్రఖ్యాతులు ఉండేటట్టుగా చూడండి. ఫలానా కాజా వారు, ఫలానా నన్నపనేని వారు, ఫలానా మైథిలి వారు, ఫలానా ఫలానా ఆ పేర్లు నిలబెట్టండి, మీ వంశం పేర్లు. అంతే తప్ప ఊరికనే పోసేసి కొడుకులకి కొడుకు అని పోసి వాళ్ళు కృతజ్ఞత లేక మీరు లేక చివరి నిమిషం దాకా సంపాదించి చివరిలో కోమాలోకి వెళ్ళిపోయి ఏమీ లేకుండా నిర్జీవంగా పడిపోయి చచ్చిపోయి తర్వాత ఏమీ గుర్తుండదు. 10 రోజుల తర్వాత నిన్ను అసలు మర్చిపోతారు, 12 రోజుల తర్వాత. వద్దండి, ఎక్కువ సంపాదన అయినా కూడా అతి మితి అంటారే, అట్లా అయిపోతుంది. సర్ప్లస్ మనీ ఉంటే దైవ కార్యాలకు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ పేదలకు ఖర్చు పెట్టడానికి వినియోగించండి. ఇది నేను చెప్పదలుచుకుంది ఈ రోజున Naarumanchi నోట ఓ మంచి మాటలో. స్వస్తి. భవదీయుడు Naarumanchi.